హాయ్ ఫ్రెండ్స్, రాష్ట్ర చరిత్రలో అసలు ఇన్ని మనకి డిఎస్సీలు పెట్టినా ఇన్ని మార్కులు వచ్చినటువంటి చరిత్ర అనేది నాకు తెలిసినంత వరకు కూడా లేదు. సో దయచేసి, ఎందుకనంటే మీరు 2018 DSC కూడా మీరు చూసుకోండి మిత్రులారా. ప్రతి ఒక్కరికి కూడా ఈ రత్నం సార్ చెప్పేది మీరు నమ్మాలి అనుకుంటేనే మీరు నమ్మండి. లేదు రకరకాలుగా గూగుల్ ఫామ్స్ అని, లేదు పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు చెబుతున్నారు 60 మార్కులకే వచ్చేస్తుందని, 70 మార్కులు ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేస్తుందని, వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది అదే రైటు, రత్నం సార్ చెప్పేది మేము నమ్మవసరం లేదనుకుంటే మీరు నమ్మకపోయినా పర్వాలా. రెండోది, నేను ఏదైనా ముఖం మీదే ముఖమాటం లేకుండానే ప్రతి విషయాన్ని మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా. మీకు ఈరోజు సోషల్ మీడియాలో మీరు చూడండి. అలాగే మీకు తెలిసిన, దయచేసి మిత్రులారా మీరందరూ మీకు ఇంతకంటే పర్ఫెక్ట్గా క్లియర్గా ఎవ్వడో చెప్పడం, రాష్ట్ర చరిత్రలో చెప్తున్నా మీకు ఎవ్వడో కూడా చెప్పడం. మీకు తెలిసిన మీ కోచింగ్ సెంటర్స్లో ఉన్నటువంటి అక్కడ వాళ్ళని అడగండి. అడిగితే నిజంగా 80 మార్కులు, 88లు, 90లో నేను నా దగ్గర అయితే కనుక చాలా వచ్చినాయి అండి. నిజంగా అన్ని రకాల పరీక్షలు అంటే ఈ 16,347 పోస్టులు, 16,347 పోస్టులకు మొత్తం మీద మీకు 5,77,000 మంది అప్లై చేశారు. 5,77,000 మందిలో 5,40,000 మందికి పైగా పరీక్షలు రాశారు ఇక్కడ. వీటికి మీకు ఇంచుమించుగా మీరే ఆలోచన చేయండి. బయాలజీ పేపర్ అండి, ఒక్క అనంతపురంలో బయాలజీ పేపరు, అది ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనుకుంటా బహుశా. ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో రాసినటువంటి అంటే ఒక పేజ్ అయితే కనుక వచ్చింది. అది ఎంతవరకు వాస్తవమో కదా నాకు తెలియదు, కానీ అది బయాలజీ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని బట్టి, అంటే బయాలజీ సెషన్స్లో ఇప్పుడు ఇది పెద్ద రాష్ట్రంలో బయాలజీ అభ్యర్థులైతే కనుక చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే ఒక్క జిల్లానే నేను చెప్పట్లా, అన్ని జిల్లాలలో కూడా దాదాపుగా మీకు స్కూల్ అసిస్టెంట్ చూసినా, స్కూల్ అసిస్టెంట్ ఏది చూసినా కానీ, అలాగే ఎస్జిటి చూసినా కానీ, లాంగ్వేజెస్ పండిట్లు చూసినా కానీ, మీకు ఏది చూసినా మినిమం 90 మార్కులు దాటినటువంటి వాళ్ళు నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఆ తర్వాత 90 నుంచి 96 మార్కులు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నెక్స్ట్ మీకు 90 నుంచి 85 నుంచి 90 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు అత్యధికంగా ఉన్నారు.
ఇక మీకు 80 నుంచి 85 మార్కులు వచ్చి ఎస్జిటీలు ఎస్సీలుగా ఎక్కువ అత్యధికంగా ఉన్నారు. కొన్ని కొన్ని జిల్లాల్లో 80 మార్కులు కూడా రావడం కష్టం. నేను ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పాను, పెద్దగా పట్టించుకోలే కొంతమంది సీనియర్లు అండి. ఎందుకనంటే నేను మార్నింగ్ చెప్పినప్పుడు కూడా ఒక ఆయనతో నేను మాట్లాడాను, చాలా అన్ని విషయాలను చెప్పాను. సార్ అయితే మాకు 74 ఉన్నాయి సార్, 76. ఒకప్పుడు మీకు 2018లో 72 మార్కులకు వచ్చింది. ఇప్పుడు 78 మార్కులకు వస్తే నీకు ఆశ్చర్యమే, 79 మార్కులు వచ్చినా ఆశ్చర్యమే, 80 మార్కులు వచ్చినాయి. వాళ్ళు 80 మార్కులు అంటే మీకు ఎస్జిటి 80 అంటే కనుక రాదు అన్నట్టుగా ఉంది. అదే మీరు చూడండి కావాలి, నేనేమి మీకు అలాగేం తప్పుగా ఏం చెప్పట్లా, మీరు కనుక్కోండి నేను చెబుతున్నాను ఇంత పర్ఫెక్ట్గా. అలాగే అన్ని జిల్లాల్లోనూ అంటే అన్ని జిల్లాల్లో 90లు వచ్చిన వాళ్ళు ఉన్నారండి. అన్ని అంటే ఎస్జిటీలు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, లాంగ్వేజ్ పండిట్లు కావచ్చు, అన్నిటికి వచ్చాయి. ఎవరికి వాళ్ళే. ఇప్పుడు మీరు చూడండి, ఎవరికి వాళ్ళే ఈ మా కోచింగ్ సెంటర్స్లో వీళ్ళ స్టేట్ ఫస్ట్ ర్యాంకు 96 మార్కులు, వీళ్ళు మా బుక్స్ తీసుకున్నారు. వీళ్ళు ఇంచుమించుగా ఒక కోచింగ్ సెంటర్ అనుకుంటాను బహుశా 90 నుంచి 94 అనుకుంటా, 94 మార్కుల దగ్గర నుంచి 92 మార్కుల వరకు కూడా దాదాపుగా వాళ్ళు ఒక 9 మంది 10 మంది వాళ్ళు ఉన్నారు ఒక చోటన. అంటే ఇంక 80 మార్కులు ఎంతమంది ఉన్నారంటే వాళ్ళే అంటున్నారు 500 మంది అని. ఇది ఒక్క జిల్లాలో ఇలాగా మీరు ఆలోచన చేయండి. నేను చెప్పింది మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. అలాగే ఎస్టీ, నా దగ్గర ఎస్టీకి సంబంధించినటువంటి డేటా కూడా వచ్చిందండి. ఎస్టీకి సంబంధించినటువంటి డేటా చూస్తుంటే ముచ్చటేసింది. ఎక్కడ? కర్నూలు జిల్లాలో. ఒక్క కర్నూలు జిల్లాలో ఎస్జిటికి ఎస్టీ, అది కూడా ఒక చోటనే ఇంచుమించుగా అందులో ఒక 45 మందికి పైగా, 45 మందికి పైగా దాదాపుగాను 90 మార్కుల నుంచేనండి 80 మధ్యలో ఉన్నారు. 90 నుంచి 80 మధ్యలో ఉన్నారు, 40 మందికి పైగా ఉన్నారు. అదేందో ఒక చోటన. అలాగా ఎస్టీకి సంబంధించి అక్కడ ఇంకెంతమంది ఉన్నారు? అక్కడ ఎస్టీకి ఇంకా మిగిలినటువంటి కోచింగ్ సెంటర్స్ కావచ్చు, ఆ నంబర్ ఆఫ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు మీరు ఆలోచన చెయ్యండి దయచేసి. అర్థమైందా? సో ఇప్పుడు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మంచి స్కోర్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీకు గూగుల్ ఫామ్స్లోను వాటిలోనూ నింపలేదంటే ఎందుకు నింపుతారండి? ఎవడు నింపడో, ఇవేవి నింపడో, ఎవరికి వాళ్ళు సీక్రెట్గా ఉన్నారు. అర్థమైందా?
మాకు చాలామంది అండి, నేను నా దగ్గర అయితే కొన్ని వేల మంది అయితే నాకు మెసేజ్ పెట్టారు. ఇది వాళ్ళ యొక్క మార్కుల లిస్టులు కూడా పెట్టారు నాకు. నా దగ్గర చాలామంది ఉన్నాయి, 80లు దాటేసిన వాళ్ళే. అర్థమైందా? 80లు దాటేసి 88, 90లు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో 80, 86, 87 వచ్చినా కానీ అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి కష్టం. 90 ఉన్నా కానీ కష్టంగా ఉండే పరిస్థితి కొందరు. ఇది నేను చెప్పట్లేదండి, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులే చెబుతున్నారు. సార్ ఇక్కడ మాకు 90 వచ్చిన అవకాశం ఉంటుందో ఉండదో అన్నట్టుగా ఉంది. ఎందుకనంటే 90లు దాటేసి 93, 94లో ఎక్కువ ఉన్నారు సార్ అని. అంటే ఇక్కడ మీకు శ్రీకాకుళము, విజయనగరమే కాకుండా ప్రకాశం జిల్లా కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉంది. ప్రకాశం జిల్లా అండి, అదేనా ప్రకాశం జిల్లా. ఇలా నేను మీకు చెప్తే అన్ని జిల్లాల్లోనూ ఇంచుమించుగా భారీగా, అత్యంత భారీగా ఉంది. బయాలజీ అయితే కనుక ముచ్చటేస్తుందండి. చాలామందికి మంచి స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. బయాలజీ, మ్యాథమెటిక్స్ మీరు చూసారు ఆల్రెడీ, స్కోర్లు చక్కగా ఎటొచ్చి కొంచెం కొద్దిగా గొప్ప ఏదుందంటే ఇక హిందీ ఒకటిని ఇంగ్లీష్ అండి. హిందీ ఒకటి, ఇంగ్లీషు. ఇంగ్లీష్ అయితే ఇంతవరకు వచ్చిన దాంట్లో నేను ఇంగ్లీష్ టాప్లో చూసింది 87.5 మార్కులు చూశాను టాప్లో. 90 అయితే కనుక నాకు ఇంగ్లీష్ ఎక్కడ కనపడలేదు, కానీ 87.5 ఇంగ్లీష్ ఒకటి చూసా. ఆ తర్వాత హిందీ కూడా నేను ఎక్కడ చూడలే. 80 దాటారని 80 దాటినటువంటి వాళ్ళు లేరు. నా దగ్గరకు వచ్చినటువంటి ఉంటే కనుక నేను చెప్పానండి. అర్థమైందా? సో దయచేసి మిత్రులారా, ఇదంతా కూడా ఏదంటే దేని ప్రభావము, ఇదంతా నార్మలైజేషన్ ప్రభావం. ఎంతకంటే క్లియర్గా మీకు ఎవరు చెప్పడం. అర్థమైందా? నార్మలైజేషన్ ప్రభావం వల్ల ఎన్ని మార్కులు ఎంతలాగా పెరిగిపోయినాయో, ఇంకా పెరుగుతాయి, ఇంకా పెరుగుతాయి. ఎందుకంటే కోర్టులో ఉంది కదా, ఇంకా పెరుగుతాయి. చూడండి కావాలంటే దయచేసి ప్రతి ఒక్కరూ. ఓకేనండి.